Welcome to our channel Middle Class Melodies Tulasi అండి. నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle Class Melodies Tulasi. అలానే ఇప్పుడు మనకి అంగన్వాడీ సెంటర్స్లో జరిగేటటువంటి వీరబాల దివాస్ అనే ప్రోగ్రాం జరుగుతుందండి. వీరబాల దివాస్ అంటే మన పిల్లలకి ఆటల పోటీలు, అలానే మ్యూజికల్ చైర్స్, స్టోరీ టెల్లింగ్ అలాంటి గేమ్స్ అయితే ఆడించారండి. డ్రాయింగ్ కాంపిటీషన్స్ అలా కండక్ట్ చేయమన్నారు. మేమైతే కండక్ట్ చేసామండి. చాలా బాగా పార్టిసిపేట్ చేశారు మా పిల్లలు. మా స్కూల్లో ఎలా జరిగింది వీరబాల దివాస్ అనేది, అలానే ECC డేకి సంబంధించి పేరెంట్స్కి కూడా పిలిచి మీటింగ్ అయితే కండక్ట్ చేశామండి. పిల్లలు వాళ్ళ పిల్లలు ఎలా గ్రోత్ ఇంప్రూవ్మెంట్ అయ్యారు స్కూల్కి వచ్చినప్పుడు, స్కూల్కి రాకముందు ఎలా ఉన్నారు, వాళ్ళ యొక్క హైటు వెయిట్ అవి కూడా చెక్ చేసి వాళ్ళకి సజెషన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. పేరెంట్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేశారు. పేరెంట్స్ అలానే రివ్యూ కూడా ఇచ్చారండి. ఆ రివ్యూ అనేది కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా friends, go to the vlog. ఇక్కడైతే కనుక మా పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే పెట్టడం జరిగిందండి. అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేశారు. ఒక్కొక్కళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా గీశారండి. ఇలా ఇదొక సెంటర్ పిల్లలు, ఇంకొక సెంటర్ పిల్లలు, అంటే ఇద్దరు ముగ్గురు రాలేకపోయారండి ఫీవర్ వల్ల. మిగిలిన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా ఇంత ఇంట్రెస్ట్గా వేయడము చాలా హ్యాపీ అనిపించిందండి.
Very good, clap. G తర్వాత
తీసుకోండి.
చెప్పు.
Ice cream, jacket,
lion,
lion,
చెప్పు.
Orange, pen,
queen,
R,
rabbit,
rabbit,
చెప్పు.
Tomato,
Yan, zip.
Zip.
Very good, claps.
ఈరోజు మనకి వచ్చేసరికి ECCE డేను బాలవీర దివాస్ అన్న ప్రోగ్రామ్ జరుగుతుంది నేషనల్ వైడ్గా. అంటే మన పిల్లల్లో ఉన్నటువంటి యాక్టివిటీని వాళ్ళు ఏదైతే చేయగలుగుతున్నారో ప్రీ స్కూల్కి సంబంధించి మన యాక్టివిటీస్ ఏవి అంటే వాళ్ళు ఎంతవరకు అచీవ్మెంట్ అయ్యారు మన అంగన్వాడీ స్కూల్స్కి వచ్చేసి దాని మీద సంబంధించి వీళ్ళకి కొన్ని ప్రోగ్రామ్స్ అయితే మేము కండక్ట్ చేసాము. అందులో ఫస్ట్ వచ్చేసరికి డ్రాయింగ్ చేసాము. అలానే ఓరల్ టెల్లింగ్ అంటే మేము ఓరల్ ఏం చెప్తామో వాళ్ళు ఓరల్గా మేము మీరేం చెప్పమంటే ఆ రైమ్ చెప్పడము, ఆల్ఫాబెట్స్ వర్డ్స్ అవన్నీ మేము పిల్లల చేత చెప్పించాము. ఇక్కడ 2 సెంటర్స్ మెర్జ్, 2 సెంటర్స్కి విడివిడిగానే కండక్ట్ చేసాము. విడివిడిగానే 1, 2, 3 ప్రైజెస్ అయితే మేము రాసాము. అది పైకి పంపిస్తాము. వాళ్ళు కనుక మీకు పిల్లలకి గిఫ్ట్లు కనుక పంపిస్తే కనుక compulsory next parents day meeting రోజు మేమైతే మిమ్మల్ని అందరిని పిలిచి మీ సమక్షంలోనే పిల్లలకైతే గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? పేరెంట్స్ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు parents water bottles main problem ఉన్నాయి. మీ పిల్లల వాటర్ బాటిల్స్ ఒకసారి మీరు చూసుకున్నారా? తాగడం కాదు, తాగడం సమస్య కాదు. తాగడం అంటే మేము ఇస్తున్నాం కాబట్టి మా వాటర్ మీ పిల్లలు తాగుతున్నారు. మీ బాటిల్స్ అసలు క్లీనింగ్ రాలేదు. అది మెయిన్ స్టీల్ వాటర్ బాటిల్స్, చిన్నవైన స్టీల్ వాటర్ బాటిల్స్ క్యారీ చేయండి. ప్లాస్టిక్ కానీ థమ్స్అప్ బాటిల్స్, మన సోడా బాటిల్స్ అవి అయితే క్యారీ చేయొద్దు. హైజీనిక్గా ఉండేవి, కొంచెం క్వాలిటీ బాగుండేవి అయితే ప్లాస్టిక్ ఐటమ్స్ అయినా కొంచెం మంచివి, క్వాంటిటీ అది వాడడానికి పాసిబిలిటీగా ప్రాబ్లమాటిక్గా లేకుండా ఉన్నవి అయితే కనుక వాటర్ బాటిల్స్ని అయితే పంపించండి. అలానే స్నాక్స్ కూడా ప్లాస్టిక్ బాక్సులు పంపిస్తున్నారు. ఏదైనా పాసిబిలిటీ ఉంటే స్టీల్ బాక్సులు పంపించండి. హెవీగా పెట్టద్దు స్నాక్స్, లిమిట్గా ఏదైనా బిస్కెట్లు అయినా రెండో మూడో పెట్టి పంపించండి.
కుర్కురేలు పంపించారు.
ఎందుకంటే ఇక్కడ పిల్లలు గుడ్డు అవి తింటూ ఉంటారు. అది తిని మళ్ళీ లంచ్ టైంకి లంచ్ తినరు. మళ్ళీ వీళ్ళు లేచేసరికి మీరు వస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకని ఏదైనా మేము వచ్చేది వాళ్ళ 10 నిమిషాలు అలా వదిలేస్తాం తినమనని. మీరు ఎక్కువ పంపించారనుకో అది దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కానీ ఇంకా అన్నం జోలికి వెళ్ళరు. అది ఒకటి మెయిన్. కొద్దిగా బాటిల్స్ ఒకటి మాడిఫై చేసుకోండి మీరు. కొద్దిగా అసలు బాగలేదు. కురుకురేలు ముందు ప్యాకెట్ ఐటమ్ గబక్కన ఒక ప్యాకెట్ కొనేసి ఇచ్చేసి పిల్లలు పంపిస్తున్నారు. కురుకురే ఐటమ్స్ అసలు ఏమొద్దు. బయట ఫాస్ట్ ఫుడ్స్ మీరు పంపిస్తే బయట ఏదైనా చక్రాలు అవన్నీ మీరు చేసినవి కానీ బయట తెచ్చినవి కానీ అవి పంపించండి. లేదా ఒక ఫ్రూట్ పంపించండి, మేము ఇక్కడ కట్ చేసి పెడతాం. దానిమ్మకాయలు అయితే గింజలు వలిచి ఇవ్వండి. జామకాయ, యాపిల్ అయితే కనుక కాయ కాయ పంపించండి. మీరు కట్ చేసి పెట్టమాకండి, ఎందుకంటే అవి నల్లగా ఫామ్ అవుతున్నాయి వీళ్ళు తినే టయానికి. మీరు మాకు పంపించారనుకో మేమే ఇక్కడ కట్ చేసి మీ పిల్లలకి పెడతాం, ఇబ్బంది లేదు. అవి మీ పిల్లలు అయితే ఓరలు అయితే ఎలా చెప్తున్నారో కొద్దిగా పేరెంట్స్ రివ్యూ ఇస్తే.
డైలీ క్లాసెస్ చెప్పినవి మామూలుగా వాట్సాప్ గ్రూప్స్లో సెండ్ చేస్తుంటారు కదా, అవి బాగుంటాయి అసలు. అంటే యూట్యూబ్ వాటికన్నా వీడి అంటే ఈ వీటికే వాళ్ళ టీచర్ చెప్పే వాటికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించి నైట్ డైలీ అవి లిజనింగ్ అసలు వింటూనే ఉంటాడు. అవి విని అసలు మాకైతే రెస్పాండ్ అవుతున్నాడు. 1 మంత్ నుంచి వస్తున్నాడు మా వాడికి. అసలు ఏంటి, నాకు కొద్దిగా స్ట్రెస్గా ఉండేది.
ఇంకా అసలు ఇట్లా కాదు అనేసి నేను ఇంకా అంగన్వాడీకి పంపించాల్సిందే అనేసి నేను డిసైడ్ అయ్యి పంపించాను. మా వాడు అయితే 1 మంత్లో నాకైతే చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని అసలు నాకు చాలా నచ్చింది. అసలు వాళ్ళ ఫాదర్ మెచ్చుకున్నారు. మా అమ్మ, మా నాన్న, వీళ్ళ అమ్మమ్మ తాతయ్యలు అయితే అసలు అయ్యే మీవి చెప్పే అవి ఓరల్ క్లాస్ వీడియోస్ ఉంటాయి కదా, అవే ప్లే చేసి చూపిస్తూ ఉంటారు. ఆ నుంచి ఇప్పుడు అమ్మహ వరకు చెప్తున్నాడు. వాళ్ళ తాత చెప్తే అన్ని మొత్తం. ఈసారి తెలుగు కూడా వర్ణమాలు చెప్పండి మేడం.
డైలీ చెప్తా మేడం, అది వీడియో పెట్టడానికి మాత్రం.
అది వీడియోలు ఇంకా రాలేదు, అది కూడా చెప్పండి.
ఇక్కడ ఓరల్ చెప్తాము, వీడియోస్ అన్ని పెట్టడానికి ఇక్కడ దగ్గర దగ్గర 10 1 మినిట్ అది జస్ట్ నేను చెప్పడం వరకే.
అది చాలా యూట్యూబ్ కంటే టీచర్ చెప్పే వీడియోసే బాగున్నాయి.
అది కాబట్టి మళ్ళీ మిగతా డ్రిల్లింగ్ ఇప్పిస్తూ ఉంటాను ఒక్కొక్కరు మేము చెప్పుకోవడానికి.
Okay, thank you madam. Thank you.
అంగన్వాడీ స్కూల్కి వచ్చిన తర్వాత మా పాప బాగా ఇంప్రూవ్ అయ్యింది. దాని తగ్గ మా వాళ్ళ చెల్లితో సిస్టర్తో ఆడుకుంటూ కూడా తనకు నేర్పిస్తూ తిను ఓరల్ చెప్పుకుంటూ బాగా ఇంప్రూవ్మెంట్ అయితే బాగా కనిపించింది.
Okay, thank you madam.
1 year ఇప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చింది అక్క. నోట్బుక్స్ అవి రాయించడం, రీడింగు, రైటింగ్ కూడా బాగా కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది పిల్లల్లో. తినడం కూడా ఇక్కడ ఏం అడుగుతున్నారో అది ఆపోజిట్ దానికి కూడా బాగా ఏది మీరు చేసి పెడుతున్నారో అక్కడ మమ్మల్ని కూడా అదే అడుగుతున్నారు.
Thank you మా.
అందరికీ నమస్తే అండి. నా పేరు శ్రీలక్ష్మి, జోష్ అనురాగ్ వాళ్ళ మదర్ని అనమాట. ఇక్కడ ఆల్రెడీ మా పాప ఇంతకుముందే చదివి ఉండింది. బాగా చెప్పారనమాట స్కూల్లో. ఆల్రెడీ నేను స్టాఫ్ నర్స్నే అండి. ఇట్లా అంగన్వాడీ సెంటర్లకి విజిట్ చేయడానికి మేము వెళ్తాము. కానీ నేను వెళ్ళిన ఏ స్కూల్లో కూడా ఇంత మంచిగా చెప్పడం నేనైతే చూడలేదు. వాస్తవంగా చెప్పాలి అంటే అక్కడ మేమే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం, ఇట్లా చెప్పండి అని చెప్పడం, అక్కడ VHND VHSNCలు మేము కండక్ట్ చేస్తూ ఉంటామండి. కానీ నేను కంపేర్ చేసింది అక్కడికి ఇక్కడికి, ఇక్కడ మాత్రం చాలా నీట్నెస్ ఉంది. అట్లనే ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుందండి. ఫుడ్ కూడా క్వాలిటీగా చక్కగా పెడుతున్నారు. అన్ని విషయాల్లో నాకు ఈ స్కూల్ చాలా బాగా నచ్చింది. మేము ప్రైవేట్ స్కూల్లో చదివించే అర్హత మాకుందండి, కానీ మేము పంపదలుచుకోలేదు. ఎందుకంటే అక్కడికన్నా ఇక్కడ ఇంకా బాగుంది. అన్ని యాక్టివిటీస్ బాగున్నాయి. రైమ్స్ కానీ ఇంకా ప్లే స్కూల్ యాక్టివిటీస్ కానీ అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. చాలా బాగుందండి ఈ స్కూల్ మాత్రం. చాలా చక్కగా టీచర్స్ చెప్తున్నారు. అట్లనే అక్కడ ఇక్కడున్న అంగన్వాడీ ఆంటీలు కూడా చక్కగా ఫుడ్ ప్రిపేర్ విషయంలో కానీ పిల్లల్ని మెయింటైన్ చేసే విషయంలో కానీ చాలా బాగుందండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా.
కదండి, మా స్కూల్లో ECC day programme అనేది ఇలా జరిగిందండి. పేరెంట్స్ కూడా రివ్యూ చాలా బాగా ఇచ్చారండి. I'm so happy అండి. న్యాచురల్గా ఎలా అయితే వీడియో తీసామో సేమ్ అలానే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle class melodies Tulasi.